హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బీరకాయ తీగూర ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ వేలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు బీరకాయని ఒకటి తీసుకోవాలి. నేను ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్, ఒక మీడియం సైజు టమోటా, కరివేపాకు, నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకొని పొడి కొట్టి పెట్టుకున్న శనక్కాయ పప్పుల పొడి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయ్యేలాగా మగ్గనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. టమాటా ముక్కలు కూడా ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం బీరకాయ ముక్కలు వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఈ ముక్కల్లోంచి నీరు వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్కల్లోని వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు మనం మన రుచికి సరిపడా కారం నేను ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్కల్లోని వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు మనం మన రుచికి సరిపడా కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం 1 మినిట్ పాటు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, అంతా దగ్గరకు వచ్చి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ పోసుకుందాం. ముక్క ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని మరొకసారి కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టి ఈ ముక్కల్ని ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ శనగ్గింజల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సింపుల్గా చేసుకునే బీరకాయ తీగూర రెడీ అయిపోయినట్టే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.